హలో ఫ్రెండ్స్, నేను మీ Shanti. Welcome back to S R K fun and food. ఈరోజు మన రెసిపీ వచ్చేసి ఆలూ పరోటా. నార్మల్ చపాతీ చేసినప్పుడు పిల్లలు అంత ఇష్టంగా తినరు, కానీ ఇలా ఆలూ పరోటా చేసి పెట్టామంటే చాలా బాగా తింటారు. అండ్ అంతేకాకుండా చాలా సాఫ్ట్గా ఉంటాయి. అండ్ కర్రీ కూడా ఏమీ అవసరం లేదు ఈ ఆలూ పరోటాలోకి. ఏదైనా కొత్తగా డిఫరెంట్గా చేసుకోవాలనిపించినప్పుడు ఇలా ఆలూ పరోటా చేసుకోండి, చాలా బాగా టేస్టీగా ఉంటుంది. ఇంకా ఆలస్యం చేయకుండా ఆలూ పరోటాని ఈజీగా ఎలా తయారు చేసుకోవాలో చూపించేస్తాను రండి. ముందుగా ఒక కుక్కర్ని తీసుకొని అందులో నేను ఒక పెద్దది ఒక ఆలుగడ్డ తీసుకుంటున్నాను, లేదంటే మీరు క్వాంటిటీని బట్టి తీసుకోండి, ఒక టూ అయినా తీసుకొని అందులో కొంచెం వాటర్, ఉప్పుని యాడ్ చేసి మనం ఒక త్రీ విజిల్స్ వచ్చే వరకు కుక్ చేసుకోవాలి. నెక్స్ట్ మనం ఆలు పరోటాకి మనం పిండిని కలుపుకోవాలి. మీకు సరిపడంత క్వాంటిటీ గోధుమ పిండి తీసుకొని, ఇక్కడ నేను గోధుమ పిండితో చేస్తున్నాను, మైదా పిండితో చేస్తే అంత హెల్దీ కాదు కాబట్టి ఇక్కడ గోధుమ పిండితో చేస్తే సాఫ్ట్గా వస్తాయి చపాతీలు అనేది. కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ ఇందులో కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేసుకొని ఇలా చూపించేంత మెత్తగా కలుపుకొని ఇందులో కొంచెం ఆయిల్, ఫైనల్గా ఆయిల్ యాడ్ చేసుకొని ఇట్లా కలిపి పెట్టుకున్నాము అంటే మనకి ఇది తొందరగా ఆరిపోదు, బాగా మెత్తగా సాఫ్ట్గా అయిపోతుంది. నెక్స్ట్ మనం ముందుగా ఉడికించుకున్న ఆలు ఉంది కదా, ఆలుని ఒక మిక్సింగ్ బౌల్లోకి తీసుకొని తొక్కంతా తీసేసుకొని ఇలా మెత్తగా నేను చూపించినంత మెత్తగా స్మాష్ చేసుకోండి ఆలు అనేది. నెక్స్ట్ ఇందులో నేను ఇక్కడ మా ఇంట్లో చాపర్ ఉంది, ఆ చాపర్లో అన్నీ యాడ్ చేసి చేస్తున్నాను. లేదంటే మీరు సన్నగా కట్ చేసుకొని లేదా దంచైనా వేసుకోండి. ఒక ఆనియన్, ఒక పచ్చిమిర్చి అండ్ కొంచెం అల్లం, కొంచెం పుదీనా, కొంచెం కొత్తిమీర ఇవన్నీ యాడ్ చేస్తున్నాను. ఇవన్నీ యాడ్ చేసి ఇట్లా చాపర్లో చేయడం వల్ల మనకి ఎంత మెత్తగా కావాలంటే అంత సన్నగా వస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్ మనం కట్ చేస్తే ఇంత సన్నగా రాదు కదా, అది కాకుండా మనం ఆలూ పరోటాలోకి యాడ్ చేస్తున్నాం కాబట్టి కొంచెం పెద్దగా ముక్కలు కట్ చేసాము అంటే మనం పరోటా చేసేటప్పుడు పైకి వచ్చేస్తుంది, లోపల లావుగా ఉంటుంది. అందుకని ఇలా చాపర్లో యాడ్ చేశాను. కొంచెం ధనియాల పౌడర్, కొంచెం గరం మసాలా, కొంచెం సాల్ట్ యాడ్ చేసి కసూరి మేతి యాడ్ చేయడం వల్ల మనకు టేస్ట్ అనేది చాలా బాగా ఉంటుంది. కసూరి మేతి ఇలా బాగా స్మాష్ చేసి యాడ్ చేసుకోండి. అండ్ కొంచెం వాము కూడా యాడ్ చేయండి, డైజెషన్ బాగా అవుతుంది. అందుకని కొంచెం వాము యాడ్ చేసి ఇలా మొత్తం ఒక్కసారి అంతా మిక్స్ చేసుకుంటున్నాను. ఇలా మొత్తం మిక్స్ చేసిన తర్వాత ఇప్పుడు మనకి లోపల ఆలు మిక్స్చర్ అనేది రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం చపాతీ చేసుకొని అందులో మనం ఆలు మిక్స్చర్ అనేది మనం ఇందులో యాడ్ చేసుకోవాలి. ఇక్కడ మెయిన్ ఏంది అంటే మనకి ఆలు పరోటాలోకి మనం స్టఫ్ అనేది ఎంత బాగా పెట్టుకోగలిగితే మనకు అంత బాగా అనేది వస్తుంది ఆలు పరోటా అనేది. అంటే మనం పరోటా చేసినప్పుడు అది బయటికి రాకుండా స్టఫ్ అనేది బాగా చేసుకోవాలి. ఇట్లా చూపించే విధంగా నేను అంత పర్ఫెక్ట్ ఏం కాదు, జస్ట్ నాకు తెలిసిన ట్రిక్లో నేను మీకు చూపిస్తున్నాను. మీరు మంచి ఎక్స్పర్ట్స్ అయితే దాన్ని మీ విధంలో మీరు చేసుకోండి. ప్రాసెస్ అయితే ఇంకా సేమ్ ఇదే, లోపల ఆలు మిక్చర్ చేయడానికి ఇదంతా.
ఇట్లా కొంచెం కొంచెం ఇట్లా స్ప్రెడ్ చేసుకుంటూ మొత్తం ఈవెన్గా వచ్చేలాగా బా రౌండ్గా ఎక్కడా గ్యాప్స్ లేకుండా రౌండ్గా క్లోజ్ చేసుకోవాలి. ఈవెన్ ఇప్పుడు మనకేమన్నా ఎక్సెస్ అనేది ఉంటే దాన్ని తీసి మనం దీన్ని రౌండ్గా చేసుకుంటాం. ఇట్లా స్టఫ్ సరిపోలేదంటే కొంచెం మనం చపాతీ పిండి కొంచెం తీసుకోవాలి, కొంచెం పెద్ద ఉండే, మరీ చిన్నగా బాల్ తీసుకుంటే మనకి మిక్చర్ అనేది బయటకు వచ్చేస్తుంది. ఇక్కడ చూడండి సరిపోయింది కరెక్ట్గా. ఇట్లా చేసుకొని గ్యాప్స్ లేకుండా చేసుకున్నాము అంటే మనకి ఆలు మిక్చర్ అనేది బయటికి ఏం రాదు. ఇట్లా పొడిపిండి గోధుమ పిండి ఇలా చల్లుకుంటూ రెండు వైపులు ఇట్లా ఉంచుతూ దీన్ని మనం ఎక్కువ ప్రెస్ చేయకుండా నార్మల్గా కొంచెం లైట్గా ప్రెస్ చేస్తూ దీన్ని చపాతీలాగా ప్రిపేర్ చేసుకోవాలి. చూడండి సాఫ్ట్గా వస్తుంది, చాలా సా మనకి పిండి కలిపే విధంలో ఉంటుంది. పిండి చాలా మెత్తగా కలుపుకున్నారు అంటే చాలా అంటే చాలా బాగా ఉంటుంది మనకి పిండి అనేది మెత్తగా ఉంటుంది తినేటప్పుడు కూడా. ఇక్కడ చూడండి ఎక్కడా బయటికి రావట్లేదు. ఇక్కడ కొంచెం లైట్గా వస్తుంటే మనం దాన్ని ఇట్లా క్లోజ్ చేసుకోవచ్చు. మీరు ఇట్లా చేత్తో అయినా చేయొచ్చు. చేత్తో చేయడం వల్ల మనకి మందంగా వస్తుంది, పల్చగా రావు చపాతీలు అనేవి. అందుకని ఇట్లా నేను ఇట్లా రోల్ చేస్తున్నాను. ఇట్లా మొత్తం అంతా అయిపోయిన తర్వాత ఈలోపు మనం స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని హీట్ చేసుకోండి. ఈలోపు మనకి స్టవ్ అనేది బాగా హీట్ అయి ఉంటుంది. మనం ఈ చపాతీని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మనం ఎక్కువసేపు కుక్ చేసుకుంటూ ఉండాలి. అట్లా చేసాము అంటే మనకి ఆలూ పరోటా అనేది లోపల వరకు బాగా కుక్ అయ్యి ఎక్కడ పచ్చిగా లేకుండా చాలా బాగా మెత్తగా సాఫ్ట్గా అండ్ క్రంచీగా కూడా ఉంటుంది. ఇక్కడ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఆయిల్ అప్లై చేస్తూ ఈ పరోటాకి మనం లో ఫ్లేమ్లో పెట్టుకొని కాల్చుకుంటూ ఉండాలి. బాగా ఎర్రగా వచ్చే వరకు కాల్చుకోవాలి. ఇక్కడ చూడండి మనకి మధ్య మధ్యలో పొంగుతుంది కూడా చపాతీ అనేది. మనకు సాఫ్ట్గా అనేది ఉంటే బాగా పొంగుతుంది. ఇలా మొత్తం అంతా బాగా కాలిన తర్వాత మనం ఒక సర్వ్ ఒక ప్లేట్ తీసుకొని అందులో సర్వ్ చేసుకొని ఇందులో మనము మ్యాంగో పికిల్ కానీ లేదు అంటే ఇట్లా పెరుగుతో రైతా కానీ చేసుకొని తింటే సూపర్ ఉంటుంది కాంబినేషన్. పెరుగుతో అయితే టేస్ట్ అయితే ఇంకా చాలా బాగుంటుంది. మీకు కూడా ఒకసారి డెఫినెట్గా ట్రై చేసి అండ్ మీకు ఎలా అనిపించిందో నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.